యాదాద్రి వివాదంపై స్పందించారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. తాను కావాలని చిన్న స్టూల్ మీద కూర్చున్నానంటూ తేల్చి చెప్పేశారు.
యాదగిరిగుట్టలో కింద కూర్చున్నారంటూ జరిగిన ట్రోల్ అంశంపై తెలంగాణ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క స్పందించారు. తాను కావాలనే చిన్న స్టూల్ మీద కూర్చున్నానని భట్టి తేల్చి చెప్పారు. ఆ ఫోటోను తీసుకుని కావాలనే కొందరు ట్రోల్ చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. ఉప ముఖ్యమంత్రిగా, ఆర్థిక శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తూ రాష్ట్ర ప్రభుత్వాన్ని శాసిస్తున్నారన్నారు భట్టి విక్రమార్క.
నేనే కావాలని అక్కడ చిన్న పీట మీద కూర్చొని వారికి మనస్ఫూర్తిగా నిండు మనసుతో ధన్యవాదాలు చెప్పే కార్యక్రమంలో నేను ముందుకు వెళ్ళాను. ఇది ఎవరో కావాలని చేసినటువంటి కార్యక్రమం కాదు. నేను ఎవరికో తల వంచేవాడిని కాదు, ఎవరో పక్కన కూర్చోబెడితే కూర్చోబెట్టేవాడిని అంతకంటే కాదు, ఆత్మగౌరవం చంపుకునేవాడిని కాదు.
యాదాద్రీశుడి సాక్షిగా దళిత ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు ఘోర అవమానం జరిగిందని ప్రతిపక్షాలు విమర్శించాయి. సీఎం రేవంత్ యాదాద్రి పర్యటనలో దళితుడు అనే కారణంతో భట్టిని కింద కూర్చోబెట్టారని తీవ్ర ఆరోపణలు చేశారు. దీనిపై సోషల్ మీడియాలో తీవ్రంగా ట్రోలింగ్ జరగడంతో భట్టి విక్రమార్క క్లారిటీ ఇచ్చారు.